కేసనపల్లి మండలం చింతలమోరి గ్రామంలో శంకరగుప్తం మురుగు కాలువ మూలంగా దెబ్బతిన్న కొబ్బరి చెట్లను జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా డ్రైనేజీ వ్యవస్థ పూర్వాపరాలు, స్థితిగతులను గూర్చి అధికారులను వివరంగా అడిగి తెలుసుకున్నారు. పూడికతీత పనులకు ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని రైతులు జిల్లా కలెక్టర్ని కోరారు. ఈ కార్యక్రమంలో జేసీ నిశాంతి, సంబంధిత జిల్లా అధికారులు పాల్గొన్నారు.
డీసిల్టింగ్ జరిగింది ఆల్మోస్ట్ ఒక సెవెంటీస్ ఎయిటీస్ ఆ రేంజ్లో జరిగింది సార్. ఈ మధ్యకాలంలో అది లేదు సార్. ఈ ఎయిట్ పాయింట్ ఫైవ్ నుంచి జీరో దాకా మొన్న ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చవిత డ్రెడ్జింగ్ చేయడం జరిగింది సార్. దీనివల్ల ఏమైందంటే డెప్త్ ఆఫ్ వాటర్ పెరగడం వల్ల ఇది
సో ఇప్పుడు ఈ డ్రైన్ దీన్ని డ్రెడ్జింగ్ చేయడానికి మనకి అంటే నార్మల్ డ్రెడ్జింగ్ అంటే ఆపరేటర్స్ వస్తారు, దీనికి ఎలా చేస్తారు?
ఇది
పక్క నుంచి ఎక్స్కవేటర్స్ తీయడమేనా లేకపోతే ప్రాపర్ డ్రెడ్జర్ తీసుకుని
కాదు సార్, మొత్తం దీనిలో ఇది hundred metres by width sir. ఇది ప్రాపర్ మనం డ్రెడ్జింగ్
ఆ మెషిన్ పెట్టేయడం ఇక్కడ.
పెట్టి చేసి మొత్తం వాటిని మొత్తం స్లష్ అంతా కూడా బయటికి స్లరీ ట్యాంక్స్ తీసి దానిలో చేసుకోవాల్సి ఉంటుంది సార్. మెయిన్ ఇంకో రీజన్ ఏంటంటే సార్, ఇది అంతా కూడా బండు ఇక్కడ టూ మీటర్స్ మనకు ఫ్రీ బోర్డుతో ఉండాలి సార్ బండు, అంటే left side right side.
water రాకుండా
అంటే కొంచెం ఈ వాటర్ ఎక్కడం దిగడానికి మధ్యలో చిన్న చిన్న బోధుల్లో ఉంటూ ఉంటాయి సార్.
బో చిన్న చిన్న కెనాల్స్ ఉంటాయి సార్. ఇవి ఇక్కడ జస్ట్ చూడండి.
ఆ బోధులన్నీ ఏమైపోతున్నాయంటే సార్, వాటర్ ఎక్కింది దిగడానికి మధ్యలో గ్యాప్ చాలా తక్కువ ఉంటుంది.
అది కూడా కాకుండా సార్, వర్షం పడి మా ఊరు
సో ఇప్పుడు ఈ రకంగా అంటే ఎప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల రెండు వేల ఐదు ఎప్పటి నుంచి?
లేదు సార్, రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అయింది సార్. సిక్స్ ఇయర్స్లో మొత్తం పోయింది. పద్దెనిమిది పంతొమ్మిది కరోనా వచ్చింది, ఇది వచ్చిందండి మొత్తం.
అదే అదే.
ట్వంటీ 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 వచ్చింది, మొత్తం పోయింది సార్.
సో రెండు వేల పదిహేడు నవంబర్లో క్లోజ్ అయింది సార్.